ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడైన తర్వాత హీరో విజయ్ దళపతి అరెస్ట్ పోస్ట్ అయితే కనుక వైరల్ అవుతోంది. ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది, తీవ్ర దుమారం రేపుతుంది, తీవ్ర ఆగ్రహంలో అభిమానులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు హీరో విజయ్ దళపతి విజయ్ తమిళనాడు కరూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కరూరులో మీట్ the people పేరుతో జరిగిన ఈవెంట్ సెప్టెంబర్ 27 శనివారం జరగగా ఇందులో ఊహించని విధంగా తొక్కిసలాట జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. విజయ్ని చూసేందుకు అభిమానులు భారీగా తరలి వెళ్ళగా విజయ్ రూపాన్ని కళ్ళ నిండా నింపుకుని అంగా 40 మంది తొక్కిసలాటలో ఇంచుమించు 39 మంది 40 మంది అంటున్నారు. ఒకసారి చూసినట్టయితే కనుక అంతమంది మరణించడం జరిగింది. మరో 60 మందికి పైగా అభిమానులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటనతో పేదల బతుకుల్లో విషాదం నెలకొంది. ఇక ఈ ప్రమాదంపై పలు పోస్టులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషాదంపై ఇప్పటికే ఎంతోమంది నెటిజన్లు, సినీ సెలబ్రిటీలు సైతం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా హీరోయిన్ ఓవియా ఓ సంచలన పోస్టుతో వార్తల్లో నిలిచింది. తన ఇన్స్టాగ్రామ్ ద్వారా పేదల బతుకుల్లో విషాదం నింపిన విజయ్ని అరెస్ట్ చేయాలి అంటే అనేటువంటి పోస్ట్ పెట్టి ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఇక ఈ పోస్టు నిమిషాల్లో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అది చూసినటువంటి విజయ్ అభిమానులు ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తిడుతూ ఉన్నారు, దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. దీంతో భయపడిపోయిన ఓవియా ఆ పోస్ట్ను డిలీట్ చేసేసింది. అంతేకాకుండా తనను తిడుతూ పోస్టులు పెట్టిన స్క్రీన్ షాట్లను కూడా షేర్ చేసింది. దీంతోపాటు ఓ కొటేషన్ కూడా పెట్టింది. జీవితం జ్ఞానవంతులకు కళ లాంటిది, మూర్ఖులకు ఆట, ధనవంతులకు కామెడీ, అదే పేదలకు మాత్రం అదే జీవితం పేదలకు మాత్రం విషాదం అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట చక్కర్లు కొడుతోంది. దీంతో నెటిజన్లు ఓవియాపై మండిపడుతున్నారు. నువ్వు మూర్ఖురాలివి, మా హీరో కాదని అంటున్నారు. సో ఓవరాల్ చూస్తే తప్పు చేసినప్పుడు అతనిది తప్పని తేలితే ఏదైనా సరే శిక్ష, హీరో అయినా ఎవరైనప్పటికీ కూడా శిక్ష పడాల్సిందే. అయితే పోస్ట్ పెట్టినంత మాత్రానే ఇమీడియట్గా అది చూసి ఆ అమ్మాయిని అయితే కనుక, హీరోయిన్ అయితే కనుక ట్రోల్ చేస్తున్నారు.